మీనా అయితే బాలుకి భోజనం వడ్డిస్తూ ఉంటుంది. అలా వడ్డిస్తూ ఉండగా బాలు తింటూ ఉంటే అది చూసి ప్రభావతి అయితే, ఏంటి మొత్తం ఉన్నది లేనిది అంతా వాడికే పెట్టేకు, ఇంకా వెనకనున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కోసం కొంచెమైనా ఉంచండి అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న బాలు అయితే మధ్యలోనే లేచిపోతాడు. దాంతో మీనా అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక బాలు అయితే భోజనం మధ్యలోనే లేచిపోయి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్యం అయితే, రే రే ఆగరా, నువ్వు నీ కొడుకుగా నీ బాధ్యతను నువ్వు నిలబెట్టావు, తండ్రిగా నా బాధ్యతను నేను నిలబెట్టనా ఏంటా, రారా ఒకసారి ఇలా రా, బయటకు రా, అందరూ బయటకు రండి అని చెప్పి సత్యం అంటూ ఉంటాడు. దాంతో అందరూ బయటకు వస్తారు. ఏంటి నాన్న ఏంటి ఎక్కడికి ఎందుకు రమ్మన్నావు అని చెప్పి బాలు అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళ ఫ్రెండ్ అయితే, సార్ ఇక మీద ఈ కారుని మీరే తీయొచ్చు సార్, మీ కారు మీకు వచ్చేసింది అని చెప్పి అంటాడు. దాంతో బాలు అయితే పరిగెత్తుకుంటూ వెళ్ళి కారులో కూర్చొని, అవును ఈ కారు నాదే, ఇది మళ్ళీ ఎక్కడికి ఎలా వచ్చిందిరా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో వాళ్ళ ఫ్రెండ్ అయితే, ఈ కారు మళ్ళీ మీ నాన్నగారు నీ కోసం కొన్నారా అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న బాలు అయితే వాళ్ళ నాన్నని గట్టిగా హగ్ చేసుకొని, నాన్న thanks నాన్న, thank you so much అని చెప్పి అంటాడు. ఇక దాంతో సత్యం అయితే, అమ్మ మీనా ఇదిగో నీ చేతుల మీదగానే మీ ఆయనకి ఈ కారు కీస్ ఇవ్వమ్మ, అది అంతా మంచిగా జరుగుతుందని చెప్పి అంటాడు. దాంతో మీనా బాలుకి తాళాలు ఇస్తుంది.